యా ఒక్కొక్కసారి మనం ఆఫీసులో ఉన్నప్పుడు లేదా ఇంట్లో ఏదైనా పని చేసుకుంటూ కూర్చున్నప్పుడు మనకి తెలియకుండానే అని ఆవలింతలు వస్తుంటాయి. ఈ ఆవలింతలు ఎందుకు ఎక్కువ వస్తుంటాయంటే శరీరానికి తగినంత ఆక్సిజన్ లభించడం లేనందువలన మనము ఇలా నోరు ఎక్కువగా ఓపెన్ చేసి ఎక్కువ ఆక్సిజన్ని లోపలికి తీసుకుంటామన్నమాట. అంటే మనం తీసుకున్నటువంటి ఈ ఆక్సిజన్ ఊపిరితిత్తులకు చేరి వాటి నుండి రక్తం ద్వారా శరీర భాగాలకు అందజేయబడుతుంది. ఎప్పుడైతే శరీర భాగాలకు ఆక్సిజన్ తక్కువ అవుతుందో అప్పుడేంటంటే ఎక్కువ ఆక్సిజన్ని తీసుకోవడం, ఎక్కువ ఆక్సిజన్ తీసుకుంటాం అన్నమాట. కాబట్టి పదే పదే ఆవలింతలు ఎక్కువ వస్తున్నాయంటే తప్పకుండా మన శరీరానికి ఆక్సిజన్ కొరత ఉందని తెలియపరుస్తుంది.
ఇక్కడ మరొక ముఖ్య విషయం చెప్పాల్సి ఉంటుంది. ఆక్సిజన్ కొరత వల్ల మరణం సంభవిస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ కోవిడ్ సమయంలో జరిగినటువంటిది అదే. వాటి గురించి పూర్తిగా తెలుసుకోవాలంటే మరొక వీడియో చేస్తాను, దానిని ఫాలో కండి.
యా మరి ముఖ్యంగా నాడీ సంబంధిత హెచ్చరికలు అంటే చిన్న చిన్న విషయాలే. సో మనం ఇప్పుడు సో బయటికి వెళ్ళాలనుకో, బయటికి స్కూటర్లో వెళ్ళాలనుకుంటాం లేదా కార్లో వెళ్ళాలనుకుంటావు. ఇమీడియట్గా ఏంటంటే కార్ లేదా స్కూటర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఏంటంటే కీ చేతిలో ఉండదు అనమాట. నెక్స్ట్ ఏదైనా రాయాలనుకొని చెప్పి మనం కూర్చుంటాం అనమాట. సో అన్నీ ముందర పెట్టుకుంటాము, బట్ పెన్ను మన చేతిలో ఉండదు అనమాట. ఇలా చిన్న చిన్న విషయాలు పదే పదే తరచూ మరిచిపోతూ ఉన్నామంటే వాటితో పాటు సరిగా నిద్ర లేకపోవడం, రాత్రి పదకొండు పన్నెండు గంటలు ఒక గంట అయినా కూడా కొద్దిమందికి నిద్ర రాదనమాట. వీటితో పాటు ఇక్కడ అరిచేతులు ఉన్నాయి కదా, అరిచేతులు అరికాలలో కొద్దిమందికి స్వెట్టింగ్ వస్తూ ఉంటుంది అనమాట. వీటిని బట్టి స్పష్టంగా ఒక విషయం తెలుసుకోవచ్చు, భవిష్యత్తులో బ్రెయిన్ అండ్ న్యూరో సిస్టమ్కి సంబంధించినటువంటి వ్యాధులు వస్తాయని తెలియపరుస్తుంది. సో మరి ముఖ్యంగా కొద్దిమందికి భోజనం అయిన తర్వాత తేపులు అంటాం అనమాట మనం మామూలుగా తేపులు వస్తుంటాయి అని చెప్పి త్రేపులు వస్తూ ఉంటాయి. వాటితో పాటు ఏంటంటే యూసోఫాగస్ అంటే ఈ అన్నవాహికలో ఏంటంటే బర్నింగ్ సెన్సేషన్ ఉంటుందన్నమాట, అంటే మంట ఉంటుందన్నమాట. లోపల నుంచి తిన్నటువంటి ఆహారం ఒక్కోసారి బయటకు వచ్చేస్తుంటుంది తిన్న తర్వాత. అంతేకాకుండా మన నాలుక ఉంది కదా, ఈ నాలుక పైన ఒక వైట్ పూత అంటే తెల్లని పూత వస్తుందన్నమాట నాలుక మీద. మనం ఎన్నిసార్లు క్లీన్ చేసుకుంటున్నప్పటికీ కూడా పదే పదే సో ఒక నాలుగైదు గంటల్లో మళ్ళీ ఆ తెల్లటి పూత నాలుక పైన ఏర్పడుతూ ఉంటుందన్నమాట. వీటిని బట్టి స్పష్టంగా ఒక విషయం తెలుసుకోవచ్చు, అదేంటంటే డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ అంటే జీర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, లివర్ ప్రాబ్లమ్స్ మరియు భవిష్యత్తులో అల్సర్ వచ్చేటటువంటి ప్రాబ్లం, ముఖ్యంగా గ్యాస్ట్రిక్ ట్రబుల్ వచ్చేటటువంటి సూచన.